జనవరి 11 శని త్రయోదశి. ఈ చెట్టును ముట్టుకుంటే విపరీతమైన ధనలాభం. ఇక పట్టిందల్లా బంగారమే. పుష్యమాసం మొదలైపోయింది. జనవరి నెలలో మొదటి ప్రయోదశ ఉపవాసం రోజున శని త్రయోదశి వ్రతం ఏర్పడుతుంది. దీన్ని శని త్రయోదశి వ్రతం అని పిలుస్తారు. శనివారం వచ్చే త్రయోదశిని శని త్రయోదశి అని అంటారు. ఈ నెల జనవరి 11వ తేదీన శనివారం నాడు శని త్రయోదశి వచ్చింది. అన్ని త్రయోదశుల కంటే పుష్యమాసంలో వచ్చే శని త్రయోదశి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే పుష్యమాసం అంటే శనికి ప్రీతికరమైనది కాబట్టి పుష్యమాసం వచ్చిన త్రయోదశి రోజున కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా ఎలాంటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో విపరీతంగా అదృష్టం పెరిగి ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటికీ శక్తి ఈ శని త్రయోదశి ఉంటుంది. అలాగే శని సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి చాలా అదృష్టం పట్టబోతుంది. పుష్య శని త్రయోదశి రోజున పాటించాల్సిన నియమాల గురించి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శని త్రయోదశి రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో కొన్ని కోట్ల జనం ఫలితాలన్నీ పొందవచ్చు. ఇంతటి అరుదైన మంచి అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి. శనేశ్వరుడు అంటేనే ఈశ్వరుని రూపం. మన జాతకంలో శని అయిన విగ్రహం అంటే జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ శక్తివంతమైన శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉండే నవగ్రహాల దగ్గర వెళ్ళి శని దేవునికి నువ్వులు నూనెతో అభిషేకం చేస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే శనిదేవుని విగ్రహం పైన కొబ్బరి నీళ్లు పోయండి. ఇక మీ ఇంటికి వద్దన్న డబ్బు వస్తుంది. ఇలా శని దేవునికి అభిషేకం చేసిన తర్వాత నవగ్రహాల చెట్టుకి 9 ప్రదక్షిణలు చేయండి. నవగ్రహాల ప్రదక్షిణలు చేసినప్పుడు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు పూర్తి అయిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని శివుడికి దర్శించుకోండి. శని త్రయోదశి రోజున శివుడిని దర్శించుకున్న వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. జీవితంలో సుఖశాంతులు చేరుకుంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. చేసుకుంటే మాత్రం జీవితాంతం అష్టైశ్వర్యాలు పొందుతారు. రావి చెట్టు నీడ మన మీద పడిన చాలు, సర్వ సంపదలన్నీ తొలగిపోతాయి.
శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి శని త్రయోదశి రోజున మీ మనసులో ఉన్న కోరికలు ఏమైనా సరే నంది చెవిలో చెప్పండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇలా ఆలయానికి వెళ్ళేటప్పుడు కుదరలేని వారు శని త్రయోదశి రోజున మీ ఇంట్లో పడమటి ముఖంగా ఒక దీపాన్ని వెలిగించండి. 8 ఒత్తులు ఒకటిగా చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. మీ ఇంటికి విపరీతమైన సంపాదన కలిసి వస్తుంది. త్రయోదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇలా ఉపవాసం చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే వ్యాపారాలు చేసే వారికి లాభాలు కలిసొస్తాయి. ఈ శని త్రయోదశి రోజున ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న అడ్డు ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఈ త్రయోదశి రోజున రాత్రి సమయంలో ఒక 3 లవంగాలు తీసుకొని వాటి మీద కొంచెం నెయ్యి పోసి ఆ లవంగాలు కాల్పండి. ఈ లవంగాల నుండి వచ్చిన పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శని వాహనం కాకి కాబట్టి త్రయోదశి నాడు కాకికి ఆహారాన్ని పెడితే చాలా మంచిది. అలాగే నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కూడా కొంచెం పంచదారను చల్లండి. శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే శని దేవునికి ఆహారంతో మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. మీ కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేరుకోతాయి. ఈ త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి మీ కాలికి ఒక నల్ల దారాన్ని కట్టుకోండి. కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం వల్ల నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే త్రయోదశి రోజున 5 రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. మీ ఇంట్లో ఉన్న గ్రహ పీడలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. శని మకర రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ 2025లో శని ప్రభావానికి గురైన కొన్ని రాహువారు ఉన్న ధనుసు రాశి వారికి కుటుంబం శనితో ప్రభావితం అవుతున్నారు. మకర రాశి వారికి జన్మ శని, కుంభరాశి వరకు వ్యయ శని, మేషరాశి వారికి కంటక శని, మిథున రాశి వారికి అష్టమ శని, తులా రాశి వారికి అర్ధాష్టమ శని ఉంటుంది. ఇక వృషభ రాశి, కన్యా రాశి వారికి యోగ శని, కర్కాటక రాశి వారికి దాంపత్య శని. ఈ రాశి వారన్నిటికీ కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మేషరాశి వారికి అకారంగా శత్రువులు కలుగుతారు. ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండదు. నిద్ర కూడా పట్టని పరిస్థితులు ఏర్పడతాయి. ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి మాత్రం నమ్మి మోసం మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారు సంతానం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ధన సమస్యలు ఏర్పడతాయి. కర్కాటక రాశి వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మానసిక ప్రశాంతత ఉండదు. కన్యా రాశి వారికి కుటుంబంలో విభేదాలు ఏర్పడతాయి. తులాశ రాశి వారు అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వాహన ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ధనుసు రాశి వారికి కుటుంబ పరంగా ఇబ్బందులు ఏర్పడతాయి. మకర రాశి వారికి ధన సమస్యలు ఏర్పడతాయి. కుంభరాశి వారికి అప్పుల సమస్యలు పెరుగుతాయి. ఈ రాశుల వారందరూ శని ప్రభావానికి లోనపడకుండా ఉండడానికి ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టుకు నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చేయండి. శని వల్ల ఎలాంటి కష్టాలు ఏర్పడవు. త్రయోదశి రోజున శని స్తోత్రాన్ని పాటిస్తే డబ్బులు కష్టాలన్నీ తొలగిపోతాయి. ముక్కోటి దేవతలు ఒక్కరైన శనీశ్వరునికి పూజిస్తే చాలా మంచిది జరుగుతుంది. ఈ వీడియో గురించి మీకేమనిపించింది కామెంట్లో తెలియచేయండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి.